Friends, welcome back to our channel. ఈరోజైతే కర్రలు కట్టి వదిలాను అనమాట. సో ఇటు ముందు పోతుందా గేదె, సో దాని కర్ర దొరకలేదు. ఎందుకంటే త్రీ డేస్ అనుకుంటా, త్రీ డేస్ ఫోర్ డేస్ కట్టేసే మేపాను. దానివల్ల ఎక్కడ నన్ను ఇబ్బంది పెడతాయి అన్నట్టు కర్రలు కట్టి వదిలాను అనమాట. కానీ ఏంటంటే కర్రలు రెండే కర్రలు దొరికాయి. ఇవి ఇవి రెంటి దొరికాయి, ఇక్కడ చూపిస్తున్నానా. ఈ రెండు ఈ రెంటి అయితే కర్రలు దొరికాయి, దానికి దొరకలేదన్నమాట. అందుకనేసే ఏం చేశానంటే ఇక రెండింటికి అయితే కట్టాను. ఎందుకంటే త్రీ డేస్ దాకా కట్టేసే మేపాను కదా, కొంచెం ఇంట్లో పనులు ఉండడం వల్ల త్రీ డేస్ ఫోర్ డేస్ అవుతుంది, అంత ఐడియా లేదు. సో దానివల్ల ఏంటంటే ఇక ఎక్కడ చికాకు చేస్తాయో అన్నట్టు కర్రలు అయితే కట్టి వదిలాను. ఇంకో దానికైతే దాని కర్ర దొరకలే. మరి మా అమ్మ ఎక్కడ పెట్టిందో కానీ వెతికాను అప్పటికి చాలా సేపటి వరకు అయితే వెతికాను, కానీ ఇక ఎండ కొడుతుందిగా, ఎండలోనే ఉన్నాయి అన్నట్టు ఈ రెండిటికే కర్రలు కట్టి ఇక వదిలాను అనమాట. సో ఇప్పటి వరకు అయితే బాగానే ఉన్నాయి, ఎటు అయితే వెళ్ళట్లేదు, ఇక్కడిక్కడే మేస్తున్నాయి అన్నమాట. నేను మళ్ళీ వాటి వెనకే తిరుగుతున్నాను, ఎందుకంటే పొలాలలో నారు పోస్తున్నారు చాలామంది వరకు అయితే పోసారనమాట. మళ్ళీ అవి ఎక్కడ తొక్కితే మళ్ళీ వాళ్ళు తిడతారేమో అన్నట్టు ఇక దగ్గరుండి అయితే మేపుతున్నాను, ఎక్కడ కూడా వదిలిపెట్టడం లేదనమాట. కొన్ని రోజులు అయితే వర్షాలు పడితే కనుక సో ఇక వీటి పొలాలకు కూడా దున్నేస్తారు, ఇక ఎక్కడ మేపాలి ఏంటి అన్నది అయితే తెలియదు అనమాట. సో కొంచెం గడ్డి ఉన్నప్పుడే తిప్పి మేపితే బాగుంటుంది. మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయితే ఇక నాట్లు వేయడము అనేసి ఇవన్నీ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. మళ్ళీ ఇక సూడితో ఉన్నాయి కదా, ఊరికే కట్టేసి మేపినా కూడా మంచిది కాదనమాట. అందుకనేసే ఇక మా నాన్న అప్పుడప్పుడన్నా వదిలి మేపుతూ ఉండు, ఊరికే కట్టేసి మేపకు అనేసి అనేసరికి మళ్ళీ ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత అయితే వదిలాను అనమాట. సో కొద్ది కొద్దిసేపు మేపి వాటర్కి అయితే తోలుకొని వెళ్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.